హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. బట్ కంటెంట్ ఏది లేదు. కానీ ఒక విషయం చెప్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇవన్నీ కూడా పాత వీడియోసే. ఇవన్నీ కంటిన్యూ చేస్తూ ఒక విషయం చెప్పడానికైతే నేను ప్రిపేర్ అయ్యాను పొద్దున్నే. ఏం లేదండి, ఇన్ని రోజుల నుంచి పెద్ద వీడియోలు చేస్తే మనకు వాచ్ అవర్స్ అనేది పెరుగుతుంది. షార్ట్ వీడియోలు చేయడం వల్ల ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే పెరుగుతారు. బట్ ఇంకా షార్ట్స్ వీడియోలకి ఈ మధ్య సపరేట్ మానిటైజేషన్, సపరేట్ అన్నీ వచ్చినాయి అన్నమాట. ఇవైతే మా చిన్నప్పుడు ఫొటోస్, అంటే నా బిడ్డలు చిన్నప్పుడు అనమాట. ఈ మధ్య అయితే చాలా మా ఆయన వచ్చి ఇప్పుడు 6 మంత్స్ అవుతుంది బయట దేశం నుండి వచ్చేసి. మళ్ళీ కొత్త వీసా మీద వెళ్ళాలనుకుంటున్నాడు కానీ కుదరట్లేదు అనమాట. అంటే దాని మీద ఇంట్రెస్ట్ పెట్టడం లేదు. మా ఆయన ఇక్కడ బాగా జల్సాలు చేయడానికి అలవాటు పడిపోయింది అనమాట. రోజుకొక గొడవ, రోజుకొక పంచాయతీ, కొంచెం డ్రింక్ చేస్తాడు. దానివల్ల చాలా డిస్టర్బ్ అయిపోతాను ఫ్యామిలీ పరంగా మాత్రం. ఇంకా దాన్ని మనం ఏం చేయలేం కదా, దేశంలో అందరూ తాగుతాండ్రు నేను ఒక్కడనే తాగుతాను అన్నట్టు బిహేవ్ చేస్తాడనమాట. ఇంకా అలాంటి మైండ్ సెట్లో ఉండే వాళ్ళని ఇంకా దేవుడు వచ్చినా కూడా మార్చలేరు మనుషులు అట్లా పోనిచ్చి. తన గురించి పక్కన పెట్టేసి ఏదైనా నా ఓన్గా ఏదైనా చేద్దామా అంటే కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే ఈ వ్యవసాయము ఇవన్నీ అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి వస్తుంది, మనకు పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. వచ్చేసరికి ఏం దానికి దానికే సరిపోతుంది, ప్లస్ మనము ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. అది కాక ఒంటరిగా చేయాలంటే చాలా కష్టము. ఇంకా మా అన్నామా, ఈయన ఎంతసేపు బయట దేశంలో ఉండి సంపాదిస్తాడు, ఇక్కడికి వచ్చి ఐబీ చేస్తాడు. ఇక్కడ ఉండాల అంటే కూడా మేము భరించే స్థితిలో మేము కాదు కదా, వాళ్ళ బంధువులు కూడా భరించే స్థితిలో లేరు. నువ్వు వెళ్ళిపోరా నాయన, నీకెవరు మేము చెప్పలేము అనేటట్టు ఇది చేస్తాడు. ఎందుకంటే కొంచెం ఎవరికి భయపడ్డనమాట, రాక్షసత్వంగా ఉంటుంది ఆయన మైండ్ అంతా, సైకోలాగా ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి ఎవరు సర్ది చెప్పలేరు. మేము భరించలేక మేము కూడా ఉన్నాము మరి చెప్పాలంటే. కానీ తప్పదు కదా, పిల్లల కోసం ఆయన్ని ఇంకా భరించక తప్పదు కాబట్టి ఏదో అలా దొబ్బుకొని వస్తూ ఉన్నాము. కానీ ఎంతసేపు ఓపికగా ఉండాలంటే ఉండలేం కదా. నేనైతే ఉంటాను, నేనైతే భరిస్తాను. బట్ పిల్లలు డిస్టర్బ్ అవుతుండ్రు, వాళ్ళ మైండ్ డిస్టర్బ్ అవుతుంది, వాళ్ళ చదువు డిస్టర్బ్ అవుతుంది, ఆర్థికంగా నష్టపోతాము. అన్నీ పోగొట్టుకుంటూ ఉండాలంటే చాలా కష్టమవుతుంది లైఫు. ఎందుకంటే ఈ కాలంలో అన్నీ ఉంటేనే కొంచెం రెస్పెక్ట్ ఉంటుంది సమాజంలో. కాబట్టి దాన్ని ఎంతసేపు ఆయనకు అర్థం చేసుకునేలాగా చెప్పడానికి ట్రై చేస్తాం మేము. కానీ అర్థం చేసుకోడు ఆయన. ఈ పక్క వింటాడు, ఆ పక్క వదిలేస్తాడు. మనం చెప్పినంతసేపే చాలా బుద్ధిమంతుడిగా విన్నట్టు బిహేవ్ చేస్తాడు, తర్వాత వదిలేస్తాడు అనమాట. మేము అప్పుడప్పుడు ఇలా హ్యాపీగా బయటికి వెళ్దాము అనుకునేప్పుడే బయట హ్యాపీగా ఉన్నట్లే ఉంటాము. మా హ్యాపీనెస్ని క్షణాల్లో మాయం చేస్తాడనమాట. ఇంకా అట్లా ఉంటుంది అయ్యప్ప మైండ్ సెట్. కానీ మాకు మాత్రం మా అయ్యప్పను మార్చాలనే ప్రయత్నంలోనే ఉంటాం ఎంతసేపు. అది మా వల్ల కాదని <laughs> డిసైడ్ అయిపోయినాము. ఇంకా అయ్యప్ప కట్ చేస్తే ఇప్పుడు వెళ్ళేదానికి దగ్గర దగ్గర ఇప్పుడు అయ్యప్ప మా అయ్యప్ప వచ్చి 6 నెలలు అవుతుంది కదా, 6 నెలలకు 6 లక్షలు అప్పు అయితే చేసినాము. ఎందుకంటే అట్లా చేపిస్తాడు కూడా. నేను సంపాదించినా కదా, నాకు తినేదానికి హక్కు లేదా, నేను ఎంజాయ్ చేసేదానికి హక్కు లేదా, నేను తిరిగేదానికి హక్కు లేదా అంటాడు. దాన్ని మనం ఏం చేయలేము. ఇంకా ఆ అయ్యప్ప రూట్లో ఏమనుకుంటాడంటే, నేను ఇన్నేళ్ళు ఉన్నాను బయట దేశంలో, ఇంత సంపాదించినాను, నాకు ఇంత ఖర్చు పెట్టనీకి హక్కు ఉండదా అన్నాడు ఆలోచన చేస్తాడు. మిగిలింది మీరు తినేయండి, నేనేమో వద్దన్నానా అంటే మిగిల్చుకోవడానికి దాచుకోవడానికి ఏమి ఉంచుకోకూడదు. మనకు చెప్పుకోవడానికి ప్రాపర్టీస్ అంట, ల్యాండ్స్ అంట, ఇండ్లంట, పొలాలంట, బంగారంట, డబ్బులంట, ఇదన్నీ ఏం ఉండకూడదు బయటికి. అన్నీ అయిపోయి చేయాల, దాన ధర్మాలు చేసేయాలా, ఎంజాయ్ చేసేయాలా, ఇదే లైఫ్ అని ఆయన దృష్టిలో అనమాట. నేనేమనుకుంటానంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ భవిష్యత్తుకి ఏది ఇబ్బంది రాకూడదు, లోటు రాకూడదు, వాళ్ళకంటూ ఒక రెస్పెక్ట్ ఉండాల, సమాజంలో ఒక గుర్తింపు ఉండాలా అని నేను ఆలోచన చేస్తాను. పూర్తి విరుద్ధం అనమాట. కానీ దేవుడు ఉన్నాడని కొన్ని కొన్నిసార్లు నా మనశ్శాంతి కోసం పూజలు చేసుకుంటా ఇలా వ్రతాలు చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే అలాంటి వాటి వల్ల మనకు ఓపిక వస్తుందని చెప్పి, అంతే, ఇంకేం లేదు. కానీ ఏదో ఒకటి చేయాలా, ఏదో ఒకటి చేయాలని మైండ్ అంతా ఇదే ఆలోచన చేస్తుంది. కానీ ఎక్కడికి వెళ్ళకుండా ఏదో ఒకటి చేయాలి అంటే పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి చేయాలనేది నా తపన. ఈ మధ్య అయితే నేను మా అప్ప కూడా చెప్తున్నాను, నిన్ను మార్చడం చాలా కష్టం, కాకపోతే పిల్లల కోసం ఏదో ఒకటి చేయాలి అని చెప్పి నీ ఇష్టం ఏమైనా చేసుకో అని ఇప్పుడు పర్మిషన్ ఇచ్చినాడు. ఒకప్పుడైతే రీల్స్ అంట, యూట్యూబ్ అది ఇది ఏం చేయొద్దని నన్ను అరిచేవాడు. ఫోన్స్ కూడా చాలా పగలగొట్టేసిండు. ఇప్పుడు ఆయన సిచ్యువేషన్ ఆయనకు అర్థమైంది కాబట్టి నన్ను ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి చేసుకో, ఏమన్నా చేసుకో, నేనేమననులే అంటుండు.
ఏం చేయాలంటే అది అర్థం కావట్లేదు. మా కూతురైతే ఇప్పుడు అందరూ ఆన్లైన్లో డ్రెస్సులు అంట, చీరలంట ఆన్లైన్లో బిజినెస్ చేస్తాండ్రు కదా మమ్మీ, నువ్వు అట్లా ట్రై చెయ్యి అంటుంది నా పెద్ద బిడ్డ. దానికోసం ట్రై చేస్తే ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో అంటే, నువ్వు చేస్తే కదా మమ్మీ ఒకరికి ఇద్దరు చూస్తారు, ఒకరికి ఇద్దరు షేర్ చేసుకుంటారు, హెల్ప్ అంటే అది ఒక బిజినెస్ లాగా స్టార్ట్ చెయ్యి, నువ్వెందుకు భయపడేది, భయపడితే లైఫ్లో ముందుకు ఎదగలేవు అని చెప్తుంది నా కూతురు అయితే. ఇదైతే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చూసిన వాళ్ళంతా అంటే తొందరలోనే చేస్తాను. కొంచెం మనీ అడ్జస్ట్ చేసుకొని నేనైతే దీంట్లోకి అడిగేయాలని డిసైడ్ అయినాను. ఎందుకంటే ఒకదాన్నే ఇంకా మా ఆయన బయట దేశం పోతే నేను ఒకదాన్ని వ్యవసాయం చేయలేనని చెప్పి డిసైడ్ అయినాను. అంత కష్టమని అంతే. చూస్తాను, కొంచెం మనసు కుదుట పడాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలి. ఇవన్నీ చేసిన తర్వాత మంచి చోట ఎక్కడన్నా అంటే ఇది చేయాలంటే కొంచెం మనకు ప్రాఫిట్ ఉండేలా చూసుకోవాలి కదా. ఏదే దాంట్లో లోటుపాట్లు మనకు తెలియవు కదా, అది ఎట్లెట్లా ఏమో ప్రాసెస్ ఎలా చేయాలా ఎట్లా అనేది కొంచెం తెలుసుకొని తర్వాత దిగుదాంలే అందులోకనేసి అనుకుంటున్నాను. దీనికి మీ సహాయం కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. వీలైతే నా ఫ్రెండ్స్, మీరు చూసే వాళ్ళంతా నా ఫ్రెండ్స్ అనుకుంటాను నేను. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చేయండి. ట్రై చేయక్క తప్పేముంది అనేటట్లయితే కనుక. బట్ దీనికి సంబంధించి ఎక్కడన్నా తెచ్చుకున్నాం స్టాక్ అనేది అంటే ఎక్కడ తెచ్చుకోవాలంటే మా లోకల్లో కొందరు చెప్పడం ప్రొద్దుటూరుకి వెళ్ళి తెచ్చుకో అని చెప్పి అన్నారు. అక్కడే చాలామంది ఇక్కడ వాళ్ళు తెచ్చుకునేది అని కూడా చెప్పి అంటున్నారు. చూద్దాం, మా యప్ప ఉండంగానే స్టార్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం ధైర్యంగా ఉంటుంది, కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఆ ప్రాసెస్ అనేది కొంచెం తెలుసుకుంటాం కదా అనేసి. ఓకే అండి, మా పిల్లల ఫోటోలు, మా ఫోటోలు ఎన్నెన్నో అన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ ఇవన్నీ చూసుకుంటూ ఒక్కోసారి ఎమోషన్ అవుతా, ఒక్కోసారి ఇదే ఇంతలోనే ఆగిపోలేదు కదా మన జీవితం, ఇంకా ఉంది కదా ట్రై చేద్దాం అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకోసం ఇవన్నీ చేస్తూ ఉన్నాను. వీలైతే వచ్చేసినావా స్వామి? ఇంకా మా ఆయన అయితే వచ్చిండు, పొలానికి వెళ్ళిండు. అంటే వర్షం పడింది రాత్రి, కొంచెం తడిచిందో లేదని చూడ్డానికి వెళ్ళి వచ్చిండు అనమాట. ఆయన వీడియో రికార్డ్ చేసేది చూస్తే ఇంక డిస్టర్బ్ చేస్తానే ఉంటాడు. ఓకే అండి, బాయ్.
మా పిల్లలు ఇలాంటి ఈ పిల్లల్ని చూసినప్పుడల్లా చాలా ధైర్యం వస్తుంది నాకు. వీళ్ళని చూసుకొని ఇంకా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అనుకుంటానే ఉంటా కానీ ఏమీ చేయలేకపోతానా, బలహీన పడిపోతానా. మా పిల్లలు అదే అంటావు, ఎప్పుడు ఏదో ఒకటి చేయాలంటానే ఉంటావు, దాన్ని అంటే చేయాలంటావు కానీ దాన్ని చేసి చూపించలేవు నువ్వు, వెనకడుగు వేస్తావు, ఆడే ఆగిపోతావు, ప్రయత్నం అనేది చెయ్యవు మమ్మీ, నీలో ఉండే లోపం ఏందంటే ఫస్ట్ అదే, చేయాలనుకుంటావు కానీ చేయలేవు, అదే నీ వీక్నెస్ <laughs> అని చెప్పి మా పెద్ద పిల్ల అయితే అంటూ ఉంటుంది నన్ను ఎప్పుడు కూడా. కానీ మా పెద్ద పిల్ల అప్పుడప్పుడు నన్ను ప్రోత్సహిస్తుంది చూడు, అదే నా బలం అనిపిస్తుంది. చేయాలనుకున్నావంటే ఖచ్చితంగా చేసేయాలి మమ్మీ, అది ఆ తర్వాత లాభ లక్షణాలు అనేవి పక్కన పెట్టు, నువ్వు చేయగలవా లేదా అని నిరూపించుకోవాలంటే నువ్వు స్టార్ట్ చేయాలంతే. ఇంకా బండి నేర్చుకోవాలంటున్నావు కానీ ఎప్పుడన్నా బండి తోలేదానికి ప్రయత్నం చేసినావా మమ్మీ, ఒకటి బట్టి రెండు ఉండాయి ఇంట్లో అని చెప్పి ఎక్కిరిస్తూ ఉంటుంది మా పిల్ల అయితే కనుక. సరేలేమా, ఏదన్నా పడితే నాకు చూడలేరు మీరు, మీకు ముగ్గురికి చేసి పెట్టాలి కదా, మిమ్మల్ని చూసుకునే వాళ్ళు ఉండరు కదా అని ఆలోచన పడినప్పుడు చూద్దాంలే మమ్మీ, పడకతలకే అట్లా అనుకోని నేను పడతానేమో, నాకు తగులుతుందేమో అని చెప్పి ఆగిపోతే ఇంక నేర్చుకునే వాళ్ళంతా ఎట్ట నేర్చుకుంటారు మమ్మీ అని చెప్పి అంటది. కొంచెం ధైర్యం చెప్తుంది కానీ పిల్లల్ని చూసి మనం నేర్చుకోవాలనిపిస్తుంది అప్పుడప్పుడు నాకు. కానీ ట్రై చేయాల, మా పెద్ద బిడ్డ చెప్పినట్టు ఏదైనా కానీ అనుకున్నప్పుడు చేసేయాలి, ఇంకా దాని గురించి వెనక ముందు ఆలోచన అయితే చేయకూడదు అనేది ఒక ఇది. నేనేమనుకుంటా అంటే ఏదైనా కానీ కష్టపడి సంపాదించాలా, మన ఇంట్లో వాళ్ళకు ఏది లోటు లేకుండా, మనం అప్పుల పాలు కాకుండా, మన బిడ్డలకి ఏం తక్కువ లేకుండా బ్రతకాలి. చేతనైతే ఒక 10 మందికి అంటే పేదవాళ్ళకి కానీ ఏదైనా కానీ చేయాలా, లేదంటే ఏదైనా మనకంటూ ఒక గుర్తింపు ఉండేట్టుగా ఏదైనా గుళ్ళకు దానం చేయాలి, లేదంటే ఏదో ఒకటి చేయాలి పేదవాళ్ళకి. కనీసం ఒక మన శక్తి కాడికి కుక్క కన్నా ఒక పూట అన్నం పెట్టాలి కదా అనిపిస్తుంది. మా ఆయన ఏం చేస్తున్నా, కుక్కకు బువ్వ పెడితే నాకేమొస్తుంది, కాకి అన్నం పెడితే నాకేమొస్తుంది, గుడికి దానం చేస్తే నాకేమొస్తుంది, దండం పెడితే ఏమొస్తుంది, దీపం పెడితే ఏమొస్తుంది అని అడుగుతాడు అనమాట. అలా ఇద్దరికి అస్సలు ఏ దాంట్లోనూ మైండ్ సెట్ అనేది ఈక్వల్ కాదనమాట. ఇలానే సాగిపోయింది 20 ఏళ్ళ జీవితం. ఇకనైనా నన్ను నేను నిలదొక్కుని నా జీవితానికి ఒక వెలుగు తెచ్చుకోవాలని డిసైడ్ అయితే అవుతున్నాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్నీ బాగుంటే ఈ ఆలోచనలు అన్నీ వచ్చేవి కాదేమో అనిపిస్తుంది నాకైతే కన్నా. కానీ అన్నీ బాగుంటే మనం దేవుణ్ణి ఎందుకు తలుసుకుంటాం అనిపిస్తుంది ఒక్కొక్కసారి అట్లా కూడా. అదే అంతే కదా, లైఫ్లో కొన్ని కావాలనుకుంటే కొన్ని తీసేస్తాడు దేవుడు. కానీ ఆ మనిషి అనేవాడు దీనికి దానికి రెండింటికి ఓపికగా ఉంటేనే ముందుకు ఎదగలుగుతాము, ఏదైనా చేయగలుగుతాము అనేది నేను అనుకుంటాను. ఓకే అండి, ఏదో మనసులో బాధ ఉన్నింది, చెప్పుకోవాలనిపించింది. తప్పుగా అయితే అనుకోకండి. బాయ్, ఉంటాను. ఇలాంటివన్నీ గుర్తుకొచ్చినప్పుడు ఎమోషన్ అవుతాను నేను, అంతే.